Hi viewers, welcome back to Property Deals Talk. ప్రస్తుతం మనం సాయి సూర్య ఫేజ్ 1లో ఉన్నామండి. ఈ వెంచర్ దాదాపు మాకు 2006 వెంచర్లో వేసినప్పటి నుంచి మాకు వెంచర్ గురించి తెలుసు. సో ఫస్ట్లో నార్మల్ జీపీ లేఅవుట్ అండి ఇది. ఇందులో చాలా సైడ్కి ఎల్ఆర్ఎస్ కూడా వచ్చేసినాయి. సో ప్రస్తుతం ఈ సాయి సూర్య అనేది ట్రెండింగ్లో ఉందండి. చాలా హై డిమాండ్లో ఉన్న ప్లాట్స్ ఇవి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల అన్ని హెచ్ఎండిఏ లేఅవుట్స్ అయిపోయి 35,000, 30, 40,000 అమ్ముతున్నారు గజం. ఇక్కడ ఒకటే 22,000 గజం అమ్ముతున్నాను ప్రస్తుతం. ఎదురుగుండా మనకి ఆదిత్య విల్లాస్ వాళ్ళు ఆల్రెడీ హెచ్ఎండిఏ టీఎస్ఆర్ అప్పుడు ప్రాజెక్ట్ వస్తుందండి. దాదాపు ఒక 300 ఇల్లు దాకా వాళ్ళు కడుతున్నారు. ఓకే, చూడొచ్చు, ఎదురుగుండా బోర్డులే కనపడుతున్నాయి. జస్ట్ మన వెంచర్కి ఆపోజిట్ ఇది. సో ఇది మన వెంచర్ అయితే మటుకి 3 ఎకర్స్ అండి. ఇది 3 ఎకర్స్ కూడా GP layout, 33 feet roads. So మనకున్న ప్లాట్ నెంబర్స్ ప్రస్తుతం 63 ఉందండి, 67 ఉంది, 200 స్క్వేర్ యార్డ్స్. రెండు కూడా నార్త్ ఫేసింగే. నార్త్ ఫేసింగ్ 20,000 చెప్తున్నాం గజం ఇది. ఇది మేము అమ్ముతున్నాం ఇది. సో మీకు ఈ ప్లాట్స్ నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Suresh Sharma, property deals talk. So మనకి రామేశ్వరం విలేజ్ ఎక్కడ వస్తుందంటే ముత్తంగి outer ring road exit 3 నుంచి దాదాపు ఒక 5 కిలోమీటర్స్లో మనకి ఉంటామండి. అలాగే అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్లో లోపలికి ఉంటుందండి ఇది. సో ఇది మా అవుటర్ రింగ్ రోడ్ మొత్తం ఎగ్జిట్ 3 నుంచి సర్వీస్ రోడ్లో ఎగ్జిట్ 4కి వెళ్తా ఉంటే, సుల్తాన్పూర్ ఎగ్జిట్ 4కి వెళ్తా ఉంటే లెఫ్ట్ సైడ్ అవుటర్ రింగ్ రోడ్ బయట ఉంటుందండి ఇది. సో మీకు ఇంద్రేశ్వరం, రామేశ్వరం బండ, మీరు గూగుల్లో రామేశ్వరం బండ విలేజ్ కూడా మీకు వచ్చేస్తుంది. సో నేను ఈ వీడియోలో లొకేషన్ కూడా పెడతాను, కింద మా డిస్క్రిప్షన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 22,000 per square yard and little bit negotiable ఉంటుంది. మీకు నచ్చితే ఈ ప్లాట్స్ కాంటాక్ట్ చేయండి. లీగల్ పరంగా 100% మాది గ్యారంటీ అండి. సో మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు, నాది guarantee. Property list will take care of all legal things. So మీరు హ్యాపీగా ఇక్కడ కట్టుకోవచ్చు. మీరు ఇల్లు కట్టుకుందాం అన్న మేము పర్మిషన్ ఇప్పిస్తాము. ఏ రకమైన పర్మిషన్ కావాలి మీకు ఇప్పిస్తాము. సో 2 నార్త్ ఫేసింగ్ ప్లాట్స్ మన చేతుల్లోకి వచ్చినాయండి. అసలు యాక్చువల్ నార్త్ ఫేసింగ్ దొరకటాన్ని సౌత్ మొత్తం ఈ venture south east facing, but north facing అనేది దొరకడం కష్టం. వాళ్ళు లక్కీగా ఉన్నాయి, రెండు వచ్చినాయి మాకు. సో 22,000 పర్ స్క్వేర్ యార్డ్. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి. Thanks for watching. Please keep like, share and subscribe. ఇప్పుడు మీకు ఈ వీడియోలో అంతా వెంచర్ చూపిస్తాను.